ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
భూగ్రహాన్ని కాపాడుకుంటేనే జీవజాతికి మనుగడ ఉంటుందని హరిత విప్లవ మండల అధ్యక్షులు లక్ష్మారెడ్డి, నాబార్డ్ డిడిఎం షణ్ముఖ శర్మలు అన్నారు. నారాయణపేట జిల్లా kosgi మండలం mirzapur గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం పాఠశాల విద్యాశాఖ సిజిఆర్ సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన పలు కార్యక్రమాలకు వారు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పచ్చదనం పెరిగితేనే వాతావరణంలో సమతుల్యత ఏర్పడి జీవులు నివసించడానికి అనుకూలంగా ఉంటుందన్నారు. పాఠశాల ఆవరణలో 24 రకాల అరుదైన ఔషధ మొక్కలచే ఏర్పాటు చేసిన మెడిసినల్ గార్డెన్ను, వాననీటి సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన ఇంకుడు గుంతలను, సహజ ఎరువుల కోసం ఏర్పాటు చేసిన కంపోస్ట్ పిట్లను, ఆరోగ్యకర కూరగాయల కోసం ఏర్పాటు చేసిన పాఠశాలలోని కిచెన్ గార్డెన్ను వారు ఈ సందర్భంగా ప్రారంభించారు.
పిల్లల ద్వారానే చేయాలనే ఉద్దేశంతో గత 15 సంవత్సరాల నుంచి paryavaranam మీద పనిచేస్తున్న మన సంస్థ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. ఎంతమంది లేరు, ఇంతమంది పిల్లలతోని ఒక గ్రామంలో, చిన్న గ్రామం, ఆ గ్రామంలో దేవాలయంలో పిల్లలు కొద్ది మంది ఆత్మీయులతో మొదలుపెట్టారు. నిజంగా ఆ రోజు పిల్లలతో మొదలుపెట్టినప్పుడు మేము పిల్లలు ఎప్పుడే పనిచేస్తామని ఆ రోజు మేము అనుకోలేము. ఎవరో ఆలోచన వచ్చింది, ఆ పక్కన స్కూల్కి వెళ్ళిర్రు, వాళ్ళ పిల్లలను రమ్మంటే కొంతమంది పిల్లలు వచ్చారు. ఒక నిర్దిష్టమైన ప్రణాళిక మొత్తం వేసుకొని.